హాయ్ ఫ్రెండ్స్, Scorpio మన ముందుకు వచ్చింది ఈరోజు. చూడండి, 2009, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. చూడండి, వెహికల్ సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ చూడండి. Vehicle 4 windows, 4 steering, central lock, remote. కాబట్టి ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. చూడండి వెహికల్, చాలా మంది Scorpio కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, ఇటువంటి వెహికల్ అన్నీ ఆల్మోస్ట్ మన వద్ద ఉంటాయి. చూడండి, అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వదులుతాను. మరి ఆల్ vehicles మన వద్ద ఉంటాయి. కేవలం తక్కువ రేటుకి ఇస్తాం. ఇది వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములకి, మరి అక్క చెల్లెలకి ప్రతి వీడియోలోన చెప్తున్నా, మా మాటల నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా వెంట పెట్టుకొని రండి. ఆల్ వెహికల్ మన వద్ద ఉంటాయి. తక్కువ రేట్లతో బంపర్ ఆఫర్లతో వదులుతుంటాము. చూడండి సోదరులరా, మరి మన ముందుకు వచ్చేటప్పుడు మీరు ఒక మెకానిక్ని వెంట పెట్టుకొని రండి. దయచేసి వెహికల్ తీసుకుంటే రిటర్న్ అంతూ తీసుకోమండి సోదరులరా. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. మాకు వచ్చే 1000 రూపాయల కమిషన్ కోసమే మేము వ్యాపారం చేస్తుంటాము. కాబట్టి అయినంత త్వరగా మీరు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా రాండి సోదరులారా. జాస్తి రోజులైతే కన్నా వెహికల్స్ అంటే ఉండదు. కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కాబట్టి అర్థం చేసుకోండి సోదరులారా, మన వంతుకే వచ్చేటప్పుడు వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సోదరులారా. చూడండి, ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. కాబట్టి మీరే గమనించండి ఎటువంటి వెహికల్ వస్తుంటాయి అనేసి మీకే అర్థమవుతుంది. Innova కార్లు కూడా ఈరోజు మన ముందుకు వచ్చాయి. కాబట్టి మీరే చూడండి సోదరులారా, ఆల్ vehicles మన వద్దుంటాయి. కేవలం తక్కువ రేట్లకి. బెంజ్ ఉండాది, మరి ఇన్నోవాలు ఉన్నాయి, స్కార్పియోలు ఉన్నాయి. చూడండి, ఆల్ వెహికల్ మన వద్దుంటాయి. మీరు వచ్చే ముందర ప్రతి వీడియోలో చెప్తున్నా, ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోమని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియోలోనూ ఆల్మోస్ట్ ప్రతిరోజు వస్తుంటాయి సోదరులారా. చూడండి, ఈ వెహికల్ చూడండి, మహేంద్ర జైలు 2012 టాప్ ఎండ్ మోడలు. కాబట్టి ఆల్ vehicles మన వద్ద వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ Scorpio చెప్పినాను చూడండి, కేవలం 2,50,000కి ఇస్తా. 9 మోడలు, ఇంకా 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. Central lock, remote, AC system చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జైలో చూడండి, 2012 టాప్ ఎండ్ మోడలు. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. 3,25,000కి ఇస్తానండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా etios అంటేనే ఒక బ్రాండు. 2015 etios మన ముందుకు వచ్చింది. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటుకి ఇస్తాను, 5 లక్షల రూపాయలు. చూడండి, సూపర్గా ఉంది. AC system, central lock, remote చూడండి. అదేవిధంగా 16 మోడల్ అండి. i10 grand చూడండి, టాప్ ఎండ్ మోడలు. ఈ వెహికల్స్ అన్ని మన ముందుకు వచ్చాయి. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్స్ ఉండవు సోదరులారా. అయినంత త్వరగా ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కేవలం Scorpio 2009, 5 సంవత్సరాలు రికార్డు ఉండేది, ఇంకా 2 సంవత్సరాలు ఉంది. మరి దీనికి వచ్చేసి చూడండి సోదరులారా, 2,50,000కి ఇస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్. నా ఫోన్ నెంబర్లో కింద వస్తూ ఉంటుంది, లింకు కింద వస్తూ ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయండి.